నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, గణపతి దత్తాత్రేయ ఉపాసకులు Muralidhara Sharma గారు. నమస్కారం అండి.
మహాదేవ్.
ఏమండి, మామూలుగా జాబ్ ఇవాళ రేపు చాలా కష్టంగా ఉంది, అవునా? అయితే ఇందులో కూడా గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఏంటంటే ఇప్పుడుండే ఈ రసిషన్ అని కానీ జాబ్స్ ఒక ఒక సమయంలో ఉంటాయి, ఒక సమయంలో లేవు అంటారు, శాలరీ సరిగ్గా ఇవ్వరు, ఇలా ప్రైవేట్ జాబ్స్లో అనేక కష్టాలు ఉంటూ ఉంటాయి. అలాంటిది ఒక government job చేస్తే సేఫ్గా హాయిగా ఉంటాము అని అనుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళకి జాతకంలో కూడా ఉంటూ ఉంటుంది కదా. సో అలా government job రావాలి అంటే కనుక ఏదన్నా చేసుకోవాల్సిన రెమెడీ ఉందంటారా?
తప్పకుండా అమ్మా. government job అని కాదు కానీ hundred percent job related.
Job related.
వాస్తవానికి ఏమిటి అంటే వృత్తికారకుడు శని భగవానుడు. అయితే వారి జాతకంలో కాస్త శని బాగా లేకున్నా, లేదా దశమాధిపతికి సంబంధించి ఏమైనా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా, రాహువు కానీ కేతువు కానీ ఉన్నా కొంత జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటవి.
Okay
సూర్యుడున్నా అయితే కొన్ని కొన్ని స్థానాలు బాగుంటవి ఇవి ఉండడం. ఇప్పుడు సూర్యుడు మేషంలో ఉచ్చమొందుతాడు. మరి వీరి యొక్క లగ్నము సూర్యభగవానుడు మేషంలో ఉచ్చమొందుతాడు. అయితే ఇక్కడ తులాలో నీచబడతాడు. మరి మేషంలో ఉచ్చమొందినటువంటి సూర్యభగవానుని యొక్క ఇల్లు పదో స్థానం అయితే అక్కడ పది పదకొండు పన్నెండు మనకు మిథునం అవుతుంది, కర్కాటకం లగ్నం అవుతుంది. ఎవరిదైనా ఎవరి జాతకంలో అయినా కూడా కర్కాటక లగ్నము అంటే రెండో స్థానాధిపతి సూర్యుడు పదిలో ఉంటే ఖచ్చితంగా government job వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే
ఇక వీరు ఏ రెమెడీ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఆ దశ అంతర్దశలు రావాలి, కనీసం భుక్తి అని ఉండాలి, యోగం ఉండాలి.
ఓకే
మరి ఈ గ్రహం మీద శనిది ఉచ్చబడో నీచబలో మన కుంభంలో ఉండి కానీ లేదా కాస్త ఇటు స ఉచ్చబొందినా కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇట్లా కొన్ని కొన్ని దశలు వచ్చాయి. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఉదాహరణకు రేవంత్ రెడ్డి ఉన్నాడు మన సీఎం. ఇతనికి జాతకరీత్యా శని భగవానుడు మేషంలో నీచబడిపోయి ఉన్నాడు. సూర్యుడు ఇక్కడ తులాలో ఉచ్చ మన నీచబడిపోయి ఉన్నాడు. రెండు గ్రహాలు నీచబడిపోయి ఉన్నాయి. ఈ సూర్యునిలో శని వచ్చినప్పుడే ఓటుకు నోటు కేసు కింద తను దొరికిండు. అంటే దాని ఇంపాక్ట్ అట్లా ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడే, దశలో అంతర్దశలు వచ్చినప్పుడే. మిగిలిన మిగిలినటువంటి టైం మొత్తం బాగానే ఉంటుంది. శని దశ కానీ సూర్యదశ కానీ అంతర్దశలు కానీ భుక్తి కానీ వచ్చినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటారు.
అది అయితే ఇక్కడ మరి జాబ్ రీత్యా గవర్నమెంట్ జాబ్ ఇప్పుడు గ్రూప్స్ కానీ అవో ఇవోటి ఏవో అనౌన్స్మెంట్ ఉంది కనుక తప్పకుండా అందరికీ ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ మీరేం చేస్తారు అంటే ఆదివారం రోజు సూర్యుని యొక్క హోరా ఉంటుంది.
నోటిఫికేషన్స్ పడుతున్నాయి. అవును,
ఉదయం మనకు ఫైవ్ ఫార్టీ నుండి సిక్స్ ఫార్టీ లోపు ఉంటుంది. ఈ సూర్య హోరాలో ఎరుపు రంగు అక్షితలను ఈ ఆదివారం రోజు సూర్యుని హోరా ఈ సమయంలో ఎరుపు రంగు అక్షింతలు అంటే జనరల్గా కూడా మనము పసుపు వేసి అక్షింతలను చేసుకుంటాం. ఒక చుక్క నూనె కానీ నెయ్యి కానీ వేసి అక్షింతలను చేసుకుంటాం.
నెయ్యి కానీ
అదేవిధంగా ఇక్కడ ఏం చేస్తారు అంటే చక్కటి కుంకుమ లైట్గా వేసి లైట్గా పసుపు వేయండి, ఎక్కువ కాకుండా వేస్తే చక్క ఎరుపు రంగుగా అక్షితలు అయిపోతాయి. ఈ అక్షితలు అదేవిధంగా మీరు తూర్పు ముఖంగా కూర్చొని మీ ఇంటి బయట లేదా ఇంట్లో అయినా పర్వాలేదు, తలుపులు తీసేసి డోర్స్ ఓపెన్ చేసి చక్కగా సూర్యునికి ఆపోజిట్లా మీరు ఉండే అటువంటి విధంగా కూర్చొని చక్కగా ఒక అష్టదళ పద్మం కానీ లేదా చక్కగా సూర్యుందే బొమ్మ వేసుకోండి. సూర్యుందే బొమ్మ వేసుకొని ముగ్గుతోటి మధ్యలో ఒక దీపం, మధ్యలో ఒక దీపారాధన పెట్టండి. లేదు అనుకున్నా కూడా చక్కగా తమలపాకులు పెట్టండి. ఓ ఏడు తమలపాకులు, ఏడు తమలపాకుల మధ్యలో మట్టి ప్రమిద చక్కగా కూడా ప్యూర్ ఆవు నెయ్యి ఆవు నెయ్యి పోయండి. పోసేసి ఏడు వత్తులు కలిపి ఒక వత్తిలాగా చేయండి. చేసేసి దీపారాధన చేసి సూర్యునికి ముందు కూర్చోండి. ఏడు నలభై ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకోండి. ఏడు నలభై ఏడుకు దీపారాధన చేయండి. ఏడు నలభై ఏడు నుండి ఆదిత్య హృదయం చదవండి. ఏడు నలభై ఏడు నుండి ఆదిత్య హృదయం చదివి ఐదు పది నిమిషాలు అయిపోతుంది. మ్యాక్సిమం ఇరవై నిమిషాలు లోపు పెట్టుకుందాం, మెల్లగా చదివినాం. ఈ ఎరుపు రంగు అక్షతలను పట్టుకొని చదువుకొని చక్కగా కూడా ఆ యొక్క దీపం వద్ద అక్షతలు వేస్తూ చక్కగా ఏడు తమలపాకుల మీద ఇటు కొన్ని ఇటు కొన్ని ఇటు కొన్ని ఇటు కొన్ని ఇట్లా పెట్టుకుంటూ చక్కగా కూడా మీరు చదవండి. ఆదిత్య హృదయము ఈ యొక్క సూర్యుని హోరాలో ఏడు దీపాలను ఏడు వత్తులను కలిపి ఒకటిగా చేసి దీపారాధన చేసి సూర్యునికి ఆపోజిట్లో కూర్చొని మీరు చదివినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. జాతకంలో సూర్యునికి సంబంధించినటువంటి ఒక పవర్ జనరేట్ అవుతుంది. అదేవిధంగా గౌట్ రిలేటెడ్ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారికి తప్పకుండా ఆయన అనుగ్రహం ఇస్తాడు. సూర్యుని అనుగ్రహమే government job అంటేనే సూర్యుని అనుగ్రహము, వేరే ఏది లేదుగా. సూర్యుడు బాగుండాలి కనుక ఇది తప్పకుండా చేస్తే మంచి ఫలితం ఉంటుంది.
రైట్. అయితే ఇప్పుడు ఉద్యోగ ఆటంకాలు కూడా ఉంటుంటాయి కదా, కొంతమంది స్థిరంగా ఉద్యోగం చేయకుండా ఉద్యోగాలు మారుతూ ఉంటారు, లేకపోతే ఉద్యోగాల్లో ఏదో ఆఫీస్లో ఉన్న ప్రాబ్లమ్, అలాంటి వాళ్ళు కూడా ఇది ఈ ప్రక్రియ చేయొచ్చు అంటారా?
అయితే ఉద్యోగంలో పై అధికారుల నుండి సమస్య వస్తుంది అనుకున్నా, ఉద్యోగంలో కొంత మనకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదుర్కొంటున్నాం అనుకున్నట్టయితే ఇది చేయండి. ఎందుకు అంటే కొంచెం దశలు అంతర్దశల మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. కనుక ఇక్కడ ఇప్పుడు సూర్య భగవానుడు పదకొండులో మేషంలో ఎవరికైనా అంటే ఉదాహరణకు ఇప్పుడు వీరిది మిథున లగ్నం అయింది అనుకుందాం, మేషములో ఉచ్చ పొందినట్టు సూర్యభగవానుడు అట్లా ఉంటే వీరు చాలా ధర్మంగా ఉండాలి. ఇప్పుడు అర్థం చేసుకోండి, కొందరు ఉంటారు వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకున్నా కూడా లోపల ఒక కుళ్ళు కుతంత్రం కానీ ఓర్వంతనం కానీ నాదే మాట సాగాలి అని కానీ అది చూపిస్తుంటారు.
మనుషుల్లో ఉండే రాక్షసతనం.
ఈ దీ దీని ఇంపాక్ట్ ఏమవుతుంది అంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మంచి మనసుతో ఆ ఎలాంటి తెలుపు రంగు బట్టలు వేశారో అంతటి స్వచ్ఛమైన మనసుతో ఉండాలి. ఉంటేనే ప్రతిదీ పనిచేస్తుంది. ఇక్కడ ఏదైనా రెమెడీ పని చేయాలి అంటే ఇంతే. నేను ఇక్కడికి వెళ్ళా ఈ పూజ చేసా, అక్కడికి వెళ్ళా ఆ పూజ చేసా, ఎక్కడ నాకేం కాలేదు అంటే అది మనం ఏం చేయలేం. ముందు మీరు ఫీల్ కావాలి, ఆ పూజను కానీ ఆ గ్రహాన్ని కానీ లేదా మరొకటి కానీ మరొకటి కానీ. విన్నారా? మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఇలా ఉచ్చబొందినటువంటి సూర్యగ్రహానికి ఆల్రెడీ ఉచ్చబొంది ఉంది, బాగుంది. మీరు ఎప్పుడైతే అధర్మం పనిచేస్తారో అది డౌన్ఫాల్ అవుతుంది దాని పవరు. మీరు ధర్మంగా ఒక టెంపుల్కు సహాయం చేశారు, మీరు ధర్మంగా ఒక అనాథ ఆశ్రమానికి సహాయం చేశారు, మీరు ధర్మంగా ఒక మాట నిలబెట్టుకున్నారు, దాని పవర్ ఇంకా జనరేట్ అవుతుంది, యాక్టివేషన్ పెరుగుతుంది. అది అర్థమైంది కదా. ఇప్పుడు అదే ఈ యొక్క సూర్యభగవానుడు నీచబడిపోయి ఉన్నాడు. మీకు మీరు ఇంకా నీచమైనటువంటి పనులు చేస్తూ ఉంటే ఇంకా డౌన్ఫాల్ అయిపోతుంది.
ఓకే
కనుక అవి చూసుకొని ఏ ఏ గ్రహానికి సంబంధించి ఆ గ్రహానికి సంబంధించి కొన్ని కొన్ని మనం చేసేటువంటి పనుల మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే. మన నిత్య జీవితంలో మనం ఆచరించే పనులను బట్టి కూడా జీవితం అనేది ఉంటుంది.
అట్లా
డెఫినెట్గా అంటారు కదా, ఈ రోజు చేసిందే రేపటికి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అని.
శుక్రు అంతే, శుక్రుడు ఎవరి జాతకంలో అయితే మంచిగా ఉన్నాడు అనుకుందాం, లేడీస్తో ఎంత ప్రేమగా మాట్లాడితే వీరికి అంత శుక్రుని బలం వస్తుంది.
కాబట్టి
భార్యతో కావచ్చును, లేదా సమాజంలో ఉండేటువంటి వారు ఎవరైనా ఎంతో ప్రేమగా, అంటే నా సోదరి సోదరి మనవరాలని కానీ ఇట్లాంటి ప్రేమతో మనసులో ఎలాంటి భావన లేకుండా మంచిగా మాట్లాడితే శుక్రుడు అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తాడు, మంచి లగ్జరీ లైఫ్ ఇస్తాడు. అదే మనసులో ప్రతి లేడీని కూడా కొంచెం నీచంగా మనసులో భావన చేసుకున్నా ఇంకో మరొకటి ఏం చేసుకున్నా కూడా శుక్రుడు పూర్తిగా నీచబడిపోయి చాలా ఇబ్బందులు తీసుకొని వస్తాడు.
అలాగేనండి.
అట్లా
సో ఉద్యోగం గురించి ఒక మంచి పరిహారం అందజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.